హాయ్ అండి, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు స్కూల్లో జరిగిన కృష్ణుణ్ణి రాధల్ని ఎలా రెడీ చేస్తున్నారో చూడండి. ఈ ఘట్టం అందరికీ చాలా ఇష్టమైందే కదండి. కృష్ణుడి పాదాలు తమలపాకులతో అక్కడ పాదాలు వేశారు చూడండి. మీకు క్లారిటీగా దగ్గరగా చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. చూసారా, తమలపాకుని ఇటువైపు తిరగేసి పాదాల కింద చిన్న చిన్న కృష్ణుడి పాదాలు అక్కడ అలంకరించారు. ఇంకా ముద్దు ముద్దు రాధల్ని ఒక సైడు, అల్లరి కన్నయ్యలు ఒక సైడు నుంచోబెట్టడానికి తల ప్రాణం తోక్కొచ్చింది టీచర్స్కి. ఇంకా మన కృష్ణుడి విగ్రహాన్ని ఎంత ముద్దుగా ఉందో చూసారు కదా. ఇది చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే అల్లరి కన్నయ్యని, ముద్దుల కన్నయ్యని, చిలిపి చేష్టల కన్నయ్యని తమ పిల్లల్లో చూసుకుని ఎంతో మురిసిపోతారు కదండి. నన్నే వీడియో తీస్తుంది ఏంటో ఈవిడని ఆ చిన్న కృష్ణుడు నా వైపు చూస్తున్నాడు కోపంగా. ఒక ఫోటో తీయడానికి, వీడియో తీయడానికి ఇక్కడ మేము పడే కష్టాలు మామూలుగా లేదు. ఎందుకంటే రాధమ్మలు అయితే చక్కగా చెప్పిన మాట వింటున్నారు, కానీ కృష్ణుడు ఇంకా అల్లరికి తగ్గట్టుగానే, కృష్ణుడు వేషానికి తగ్గట్టుగానే అల్లరిగా చిలిపి చేష్టలు చేసినట్టు కదులుతూనే ఉన్నారు. ఈ ముందు నుంచున్న కృష్ణుడు చూడండి, చక్కగా చెప్పినట్టుని చక్కగా కృష్ణుడు పోజ్ ఇచ్చాడు. రాధమ్మలను చూడండి ఎంత చక్కగా ముద్దు ముద్దుగా రెడీ చేశారో. ఒక నాలుగు గంటల ముందు నుంచి రెడీ చేస్తే ఇంత ఇంత టైం పడితే ఐదే ఐదు నిమిషాల్లో తీసి పక్కనెట్టేసి చిలిపి చిలిపి అల్లరి కృష్ణుల్ని రెడీ చేయడానికి ఎంత కష్టపడ్డారో తల్లులు చూడండి. మన ఇంట్లో ఉన్న మన ముద్దుల కృష్ణుల్ని కూడా ఇలా అలంకరించుకుంటాం కదా మనం చిన్నపిల్లలప్పుడు. అప్పటి కృష్ణుడి అల్లరి చూసి యశోదమ్మ ఎంత మురిసిపోయిందో ఇప్పుడు ఈ కృష్ణుల తల్లులు కూడా అంత మురిసిపోతారు. వాళ్ళ అల్లరికి, ఆ ముద్దు ముద్దు మాటలకి, ఆ అలంకరణలో నిజంగా కృష్ణుడినే చూసామా అన్నట్టు మైమర్చిపోతారు. మరి గోపికలు కృష్ణుళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.